Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈరోజు మటన్ కర్రీ అండి, నిహారీ మసాలాతో చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని వాటిని సన్నగా చాప్ చేసి ఇలాగ ఆనియన్ని బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దాన్ని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ప్యాన్లో ఆయిల్ తీసుకున్నాను కుక్కర్లో. ఈ మటన్ నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నానండి. ఈ మటన్ని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడు చూడండి, ఇలా వాటర్ వచ్చి వేగుతూ ఉంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలానే దీనిలో కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ముక్కలకి పట్టిన తర్వాత ఇక్కడ కొద్దిగా 1 స్పూన్ కారము, 1 స్పూన్ కాశ్మీరీ మిర్చి పౌడరు, అలానే హాఫ్ స్పూన్ జీరా, 1 స్పూన్ ధనియా పౌడరు ఇవన్నీ వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. ఇక్కడ నేను నిహారీ మసాలా ప్యాకెట్ తీసుకుంటున్నానండి. ఈ ప్యాకెట్ మొత్తము 1 కేజీ మటన్కి వస్తుంది. సో నేను ఇందులో హాఫ్ తీసుకొని అందులో వేసి ఆ మటన్లో వేసేసి మిక్స్ చేస్తున్నాను. ఈ మనము హోటల్కి రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఇలా మటన్ పాయా తీసుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది ఈ మసాలాతో. దాన్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు తీసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేశాను. ఆ పేస్ట్ని కూడా దీనిలో మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్కి ఒక 3/4 లీటర్ వాటర్ తీసుకొని దానిలో మిక్స్ చేసేసి ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నానండి. ఈ కుక్కర్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఇంకా సాల్ట్ చూడండి, సాల్ట్ కొద్దిగా అవసరమైతే సాల్ట్, ఇంకా ఏ మసాలా కలపాల్సిన అవసరం ఉండదండి, ఈ నిహారీ మసాలా సరిపోతుంది. అవసరం అనుకుంటే కొద్దిగా సాల్ట్ కలిపేసేసి ఒక 3/4 లీటర్ వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసేయండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం, veg recipes, non veg recipes కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మీ విజిల్ అవుతుండగానే ఇక్కడ నేను ఒక 1 స్పూను, ఒక 2 స్పూన్స్ ఆటా తీసుకొని దానిలో హాఫ్ కప్పు వాటర్ పోసి మిక్స్ చేసి ఉంచుకున్నానండి. ఇలా విజిల్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి. ముక్క కూడా బాగా మెత్తగా మెదిగిపోయి ఉంటుంది. ఈ టైంలో మనము ఇలాగ చపాతీ పిండిని కొద్దిగా డ్రైన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ తీస్తున్నానండి, పై పై ఆయిల్. ఇది మనం సర్వింగ్ చేసేటప్పుడు ఈ ఆయిల్ మిక్స్ చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్ని సెపరేట్ చేసి కొద్దిగా నేను పక్కన పెట్టుకున్నాను లాస్ట్లో సర్వింగ్ కోసమని. ఇంక ఇది మిక్స్ చేసేసి ఇలాగ మనము ఆటాలో వాటర్ పోసి ఉంచుకున్నాం కదా, మిక్సింగ్ కన్సిస్టెన్సీ కోసమని ఇది మిక్స్ చేస్తామండి. సో ఇది కొద్దిగా డ్రైన్ చేసుకొని ఫిల్టర్లో ఓన్లీ వాటర్ మాత్రమే పోయాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి, ఫైనల్గా సాల్ట్ చూడండి, సాల్ట్ కారం సరిపోతే ఫైనల్గా కొత్తిమీర వేసి ఇంకా కంప్లీట్ అయిపోతుంది కర్రీ. ఇంకా దీనిలో కాంబినేషన్గా నేను చపాతీ చేశానండి. ఈ విధంగా చపాతీ చేస్తే మనకి ఈవినింగ్ దాకా హాట్ బాక్స్లో ఉంచినా చాలా మెత్తగానే ఉంటాయి, గట్టిపడవు. ఈ చపాతీలోకి ఆ నిహారీ మసాలా మటన్ కర్రీ చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాతో షేర్ చేయండి. ఇంకా నేను చపాతీ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇలాగ మెత్తగా ఉంటాయి. ఈవినింగ్ వరకు అయినా సరే మా చపాతీలు గట్టి పడకుండా మెత్తగానే ఉంటాయి. సో ఇంకా సర్వింగ్ చూసేద్దాము. ఇంకా నేను బౌల్లో కర్రీ పెట్టుకున్నాను, అలానే నేను చికెన్ ఫ్రై కూడా చేశానండి, అది కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇలాగ మనం పక్కన తీసిన ఆయిల్ని ఇలాగ పైన వేసేసి, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసేసి ఇంకా ఆనియన్స్తో తినాలండి. ఇలాగ ఒక ముక్క తీసుకొని ఆనియన్ పెట్టుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను, బాయ్.